ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా కలెక్టరేట్ వద్ద MRPS నాయకులు తమ అభిప్రాయాలను కమిషన్ వద్ద వెలిబుచ్చారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం వలన ఎస్సీ ఉపకులాలు అన్ని లబ్ధి పొందుతాయని అన్నారు. గత చంద్రబాబు ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలు జరిగిన రోజుల్లో ఎస్సీ ఉపకులాలకు చెందిన వారు లబ్ధి పొందడం జరిగిందన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించి వర్గీకరణకు సహకరించాలని పిలుపునిచ్చారు.
సెక్యూరిటీ వారితో సహకరించండి, పోలీసు వారితో సహకరించండి దయచేసి.
నా పేరు నీలాపు వెంకటేశ్వరరావు అండి, రెల్లి కులాల సంక్షేమ సంఘం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా షెడ్లు కులాల కమిషన్కు సంబంధించి మన రిటైర్డ్ ఐఏఎస్ అయినటువంటి జస్టిస్ శ్రీ గౌరవ రంజిత్ రంజన్ మిశ్రా గారిని కలవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలతో పాటు ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా కాకినాడకి ఇచ్చేస్తున్నటువంటి మిశ్రా గారికి ముఖ్యంగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి రెల్లి కులాలందరి తరపున ఆయనకి ప్రత్యేకమైనటువంటి స్వాగత సమ్మాంజలితో పాటు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
కమిషన్ కు మీ యొక్క వినతి ఇవ్వడానికి ఖచ్చితంగా అందరికీ అవకాశం వస్తుందండి. దయచేసి సహకరించండి. వెయిటింగ్ హాల్ నిండిన కారణంగా నాయకులు సహకరించాలి. పది నిమిషాలు వెయిట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు కాకినాడ జిల్లా కేంద్రంగా వచ్చినటువంటి ఏకసభ్య కమిషన్ ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో కాకినాడ జిల్లాలో జరుగుతున్నటువంటి షెడ్యూల్డ్ కులాల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు
ఇక్కడ వెయిటింగ్ హాల్ నిండిపోతే కనుక దయచేసి పంపిస్తాం, ఆఫ్ చేయండి.
న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేయడం జరిగింది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో విద్యా రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఉద్యోగ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం, రాజకీయ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం, సంక్షేమ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాదిగ, రెల్లి, డక్కలి, మోచి, బుడగజంగం, చిందు మా ఉపకులాల తరపున ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రాన్ని అందించడం కోసం మేము అందరం కూడా రావడం జరిగింది. మా ప్రధాన ఉద్దేశం ఒకటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పదిహేను శాతం ఉమ్మడి రిజర్వేషన్ ప్రవేశపెడితే ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు అంటే యాభై ఏళ్ళ పాటు ఉమ్మడి రిజర్వేషన్లు ఒకే కులం మాల సామాజిక వర్గ కులం దోసుకోవడం వల్ల విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మాదిగ మాదిగ ఉపకులాలు యాభై ఎనిమిది ఉపకులాలు అణగారిపోయాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అయిపోతే సీరియల్ నెంబర్ వేయించుకోండి సార్. ఇక్కడ సీరియల్ నెంబర్ ఎంచుకోండి.
మరి దానిలో భాగంగానే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ నుండి షెడ్యూల్ కులాలు ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు వారి జనాభా దామాష నిష్పత్తి ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ ఫలాలు పంచబడితే అందరికీ సామాజిక న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది.
రిజిస్ట్రేషన్ అయిపోతే సీరియల్ నెంబర్ వేయించుకోండి సార్.
మరి బీసీలో ఏబిసిడి వర్గీకరణ ఉన్నప్పుడు మరి ఎస్సీలో కూడా ఏబిసిడి వర్గీకరణ ఉంటే తప్పేంటి అని చెప్పేసి మా యొక్క అభిప్రాయం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. Kakinada జిల్లాలో పర్యటించిన షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ ఏకసభ్య కమిషన్. జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఎస్సీ ఉపకులాల నుంచి వినతులు, సూచనలను స్వీకరించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా. అంబేద్కర్ను ఉద్దేశించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించిన సామాజిక న్యాయ సాధన సమితి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్కు వినతులు ఇవ్వడంలో పోటీ పడ్డ మాల మహానాడు MRPS వర్గాలు. కలెక్టరేట్ వద్ద కొద్దిసేపు ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.